ప్రార్థన చేద్దాం, మోకరించాం. మహిమగల తండ్రి, దయచేసి దైవజనుల చేతులు చాపినట్టయితే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ వివాహ నిబంధనలోనికి ప్రవేశించిన ఇదిగో తండ్రి కరుణాకర్ను బట్టి నవ్యను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము నుంచి తండ్రి భార్య భర్తలుగా నీ ఎదుట మోకరించిన ఈ కుటుంబమును బట్టి నీకు వందనాలు. భయభక్తులు కలిగిన కుటుంబముగా నాయన వీరి తరము నాయన పిల్లల పిల్లలు దీవించబడుదురుగా అని వేడుకుంటున్నాం. ఫలించున్నట్లుగా, అభివృద్ధి చెందినట్లుగా, విస్తరించున్నట్లుగా, నాయన లోపరుచుకొని ఏలునట్లుగా అన్ని విషయాల్లో మీరు ప్రారంభించిన ప్రతి ఆశీర్వాదం ఈ బిడ్డలు పొందుకొని వర్ధిల్లుదురుగా అని వేడుకుంటున్నా. కృపాక్షేమములు వీరి వెంట వెళ్ళునుగా అని వేడుకుంటున్నా. పాతవి గతించిన సమస్తము కొత్తవి గనుక నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి విషయంలో ప్రభా నాయన నీ సన్నిధిలో నాయన మోకరించే కుటుంబముగా, భయభక్తులు కలిగే కుటుంబముగా ఉండునట్లుగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ఈ వివాహ కార్యక్రమం అంతటి ద్వారా వచ్చిన దైవజనులు కూడి వచ్చిన బిడ్డలందరినీ బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. సమస్తములో మీరే మహిమ పొందుము, ఘనత పొందుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఇప్పుడు తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం ఇక్కడ చేరిన మనకు, భూలోకమందలి పరిశుద్ధులకు, భర్త స్థానంలో మోకరించిన కరుణాకరకును, భార్య స్థానంలో మోకరించిన నవ్యకును పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉండి వారి బాధ్యతలను సమర్థవంతముగా నిర్వర్తించున్నట్లు ఆత్మాభిషేకం వీరికి అనుగ్రహించి నడిపించి వర్ధిల్ల చేయనట్లు ఆత్మదేవుడు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.